ఒక దూరమైన అడవిలో రవి తన సైన్స్ ప్రాజెక్ట్ కోసం అరుదైన మొక్కలను వెతుకుతున్నాడు. సడన్గా టింగ్ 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 అనే విచిత్రమైన ధ్వని వినిపిస్తుంది.
రవి చుట్టూ చూస్తాడు. నేలమీద ఒక చిన్న మెరిసే రాయి. అతను రాయిని ఎత్తగానే నేల చెదరిపోయి అతని కాళ్ల దగ్గర ఒక చిన్న పోర్టల్ తెరుచుకుంది.
రవి ఆ పోర్టల్లోకి పడి ఆ అంటూ కిందకు జారిపోతాడు. కొద్దిసేపటికి కళ్లముందు ఒక కొత్త లోకం. చిన్న చిన్న ఇళ్ళు, 4 అంగుళాల మనుషులు. లిల్లీపుట్ సైనికులు సూదిలాంటి ఈటెలతో రవిని చుట్టుముడతారు. లిల్లీపుట్ సైనికుడు: పెద్దమనిషి, ఇక్కడికెందుకు వచ్చావ్? రవి: నేను ప్రమాదవశాత్తు ఇక్కడకు వచ్చాను. మీకు హాని చేయను. లిల్లీ: ఇవ్వాళ నిజంగా అతను మంచి మనిషిగా కనిపిస్తున్నాడు.
లిల్లీపుట్ రాజు బిట్టు మహారాజు రవిని చూడగానే ఆశ్చర్యపోయాడు.
2025 నుండి వచ్చిన మనుషుడా నువ్వు? మా రాజ్యానికి ఒక పెద్ద సమస్య ఉంది. మేఘపర్వతం మీదున్న షాడో రాక్షసుడు మా నీటిని ఆపేశాడు.
రవి వారికి సహాయం చెయ్యాలని నిర్ణయించుకుంటాడు.
రవి డ్రోన్తో మేఘపర్వతాన్ని స్కాన్ చేస్తాడు. అక్కడ ఒక భారీ షాడో రాక్షసుడు నీటిని పెద్ద రాతితో బ్లాక్ చేసి పెట్టాడు.
లిల్లీ, రవి, మరికొందరు ధైర్యవంతులైన లిల్లీపుట్స్ ప్రయాణం మొదలుపెడతారు. బ్యాగులలో చిన్న చిన్న ఆహారాలు, పగడపు బాణాలు వెనుక పెట్టుకుని నడవసాగారు.
అడవులో పెద్ద పెద్ద చీమలు, గాలిపటాలంత పెద్ద ఆకులు, పండ్లంత పెద్ద కంకరలు కనిపిస్తాయి. లిల్లీ: రవి, నీ లోకంలో ఇవన్నీ ఇంత పెద్దవా? రవి నవ్వుతూ, లేదమ్మా, మీరు చిన్నవాడు కాబట్టి ఇవి పెద్దగా కనిపిస్తున్నాయి. చీమ దాడి చేస్తుంది. రవి సోలార్ లైట్తో చీమను భయపడతాడు.
రవి డ్రోన్ను రాక్షసుడి కళ్ల దగ్గర ఎగరేస్తాడు. రాక్షసుడు గందరగోళమైనప్పుడు లిల్లీపుట్ ప్రజలు సూదిబాణాలు వదులుతారు. రవి టూల్కిట్తో భారీ రాయిని లీవర్ మోషన్తో తొలగిస్తాడు. నీరు చిన్న చిన్న జలపాతాలుగా రాజ్యం వైపు ప్రవహిస్తుంది. లిల్లీపుట్ రాజ్యం తిరిగి నీటితో నిండిపోతుంది. రాజు: రవి, లిల్లీపుట్ రాజ్యం ఎప్పటికీ నీకు రుణపడి ఉంటుంది. లిల్లీ రవికి ఒక చిన్న బంగారు కమలం బహుమతిగా ఇస్తుంది. రవి తిరిగి తన లోకానికి చేరుకుంటాడు. కాని చేతిలో లిల్లీపుట్ ఇచ్చిన బంగారు కమలం ఉంది. అతనికి తెలుసు.